కృపగల మా యేసు ప్రభువ, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమించారు. మీ ప్రేమను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. తండ్రి, నీ వాక్యము చేత మమ్మల్ని ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి క్రమపరుస్తూ ఉన్నారు. అందుకే మీకు వేలాది వేల స్తోత్రాలు తండ్రి. మీ కృప మా మీద ఉంచి నడిపించండి. నీ వాక్యం వింటున్న బిడ్డలు, వాక్యం బోధిస్తున్న నాకును తండ్రి, ఈ లోకంలో మేము నిలబడటానికి దయచేసి మాకు శక్తిని దయచేయండి. మీ ఆత్మశక్తిని మాకు ప్రసాదించండి. లోకంలో సాతానుడి యొక్క శక్తులను ఎదుర్కొనటానికి పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి స్వామి. మేము కృంగిన వారంగా తండ్రి, లోకం ఎదుట నిలబడలేని వారుగా ఉండకూడదు ప్రభా. దావీదు వలె గొల్యాతుని ఎదుర్కొన్నట్టుగా మమ్మలను మీరు బలపరచండి. అపారమైన కృప మా అందరి మీద కుమ్మరించండి. నీ వాక్యం వింటుండగా మా అందరిలో కూడా మీ శక్తిని ప్రవేశింపచేయమని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని, మా కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని కూడా ఆ రీతిగా బలపరచండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, మే మాసం 21వ తారీఖు 2024 మంగళవారం, రెండవ రాజుల గ్రంథం 12వ అధ్యాయం 5వ వచనం నుండి మీతో మాట్లాడుటకు సహాయం చేయని యెహూ సరి యోవాషు యాజకులను పిలిపించి, మీకు నెలవైన వారితో ఒక్కొక్కరి దగ్గర ఆ ధనమును తీసుకొని ఎచ్చడెక్కడ మందిరము శిథిలమైపోయాదో ఆ స్థలాలనెల్లా వాటిని బాగు చేయవలనని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే యోవాషు ఏలుబడిలో 23వ సంవత్సరం వరకు యాజకులు మందిరం యొక్క శిథిలమైన స్థలములను బాగు చేయకయే ఉండిరి. ప్రియులారా, యాజకులు నెలవైన వారి దగ్గర డబ్బులు తీసుకొని శిథిలమైన మందిరపు పనులను చేయించమని చెప్తే యోవాషు 23 సంవత్సరముల వరకు ఒక్క యాజకుడు కూడా మందిరము యొక్క శిథిలమైన స్థలములను బాగు చేయాలి అనుకోలేదు.
యోవాషు యాజకుడైన యెహోయాదాను మిగిలిన యాజకులను పిలిపించి, మందిరంలో శిథిలమైన స్థలములను మీరెందుకు బాగు చేయకపోతిరి? ఇకను మీ నెలవైన వారి యొద్ద ద్రవ్యము తీసుకొనక మందిరంలో శిథిలమైన స్థలములను బాగు చేయుటకై మీరు అంతకు ముందు తీసుకున్న దానిని అప్పగించుడని ఆజ్ఞ ఇచ్చి ఉండెను. యోవాషు యెహోయాదాను అంటే తను రాజుగా అభిషేకించిన ప్రవక్త అయిన యెహోయాదాను, తనకు బుద్ధి చెప్పిన యెహోయాదాను పిలిపించి, మీరెందుకు మందిరంలో శిథిలమైన స్థలములను బాగు చేయకపోతిరి? ఇంతకు మునుపు మీకు తెలిసిన వారి యొద్ద ద్రవ్యము తీసుకొన్నారు కదా, ఆ ద్రవ్యము చేత శిథిలమైన స్థలాలను బాగు చేయుటకై మీరు అంతకు ముందు తీసుకున్న దాన్ని అప్పగించుడని ఆజ్ఞ ఇచ్చి ఉండాను. ప్రియులారా, నిన్నటి దినాన కూడా చెప్పాను, దేవుని పిల్లలు ఎంతోమంది మనకి ఎంతో కానుకలు ఇస్తూ ఉంటారు, దశమ భాగాలు ఇస్తూ ఉంటారు, ప్రతిష్టత అర్పణలు ఇస్తూ ఉంటారు, కృతజ్ఞత కానుకలు ఇస్తూ ఉంటారు. ఒక దైవజనుడు నాతో మాట్లాడుతూ ఈ రీతిగా చెప్పాడు. నేను ఆ కుటుంబంలో ఒక వ్యక్తిని గురించి చెప్పాను. ఆయన అంత మంచి వ్యక్తి ఏమీ కాదు, ఆయన్ను మీరు హెచ్చరించాలి, ఆయనకు మీరు కాస్త గద్దించి బుద్ధి చెప్పాలి అని అంటే ఆ దైవ సేవకుడు మాట్లాడుతూ నవ్వుతూ ఒక మాట అన్నాడు. ఆయన కుటుంబంలో 1, 2, 3, 4, 5 మంది, 6 మంది నాకు దశమ భాగాలు ఇస్తూ ఉంటారు. ఆ ఇంట్లోనే దరిదాపు నాకు 1,00,000కు పైగా దశమ భాగాలు వస్తాయి. నేను ఆయన్ను గద్దిస్తే ఒకవేళ ఆయన ఆగిపోయి వారింట్లో వాళ్ళందరూ ఆగిపోతే దశమ భాగాలు ఆగిపోతాయి కదా. దేవుని బిడ్డలు గమనించాలి, వారి దగ్గర మనం తీసుకుంటున్నటువంటి డబ్బు ద్వారా వారిలో శిథిలమైన ఆలయం అంటే దేవుడు అంటున్నాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో కాదు, నేను ఏర్పాటు చేసుకున్న హృదయం ఆలయము మానవ హృదయం అని. కొందరు చెడిపోయి కొందరు సరిలేక, కొందరు పనికిరాని కార్యాలు చేస్తూ, కొందరు చెడ్డ సహవాసాలు చేస్తూ మనకు కానుకలిస్తూ ఉన్నారు. వారి హృదయం ఆలయం కదా, దాన్ని బాగు చేయకుండా వారి దగ్గర మనం డబ్బు తీసుకుంటే, ఇదిగో యోవాషు మీరు తీసుకున్న డబ్బు ద్వారా శిథిలమైన మందిరాన్ని బాగు చేయలేదే అన్నట్టుగా మనం తీసుకుంటున్న కానుకల ద్వారా ఎందరో చెడిపోయి ఉంటారు. వడ్డీలకిచ్చేవారు, లంచాలు తీసుకునేవారు, చెడు కార్యాలు చేసి సంపాదించేవారు ఎన్నెన్నో. లేక వారి జీవితంలో చెడు ప్రవర్తనలు కలిగి మనకు సొమ్మిచ్చేవారు బోలెడంతమంది. వారు తప్పు చేస్తున్నారని తెలిసిన తరువాత వారి హృదయం అనే ఆలయాన్ని బాగు చేయకుండా డబ్బు తీసుకోవడం అంత మంచిది కాదు కదా. దేవుని వాక్యం సెలవిస్తాది, దయచేసి జనుల యొద్ద ద్రవ్యము ఇక తీసుకొనమని చెప్పిరి. అంతటా యాజకుడైన యెహోయాదా ఒక పెట్టెను తెచ్చి దాని మూతకు బెజ్జము చేసి బలిపీఠము దగ్గరగా యెహోవా మందిరములో ప్రవేశించు వారి కుడి పార్శ్వమందు దానిని ఉంచగా, ద్వారము కాయు యాజకులు యెహోవా మందిరములోనికి వచ్చిన ద్రవ్యమంతయు అందులో వేసిరి. ప్రియులారా, గమనించాలి, వాక్యమే రీతిగా సెలవిస్తాది. యెహోయాదా ఒక పెట్టెను తెచ్చి దాని మూతకు బెజ్జము వేసి బలిపీఠము దగ్గరగా యెహోవా మందిరములో ప్రవేశించే వాడి కుడిపార్శ్వమందు దాన్ని ఉంచాడని, ద్వారము కాయునటువంటి యాజకులు యెహోవా మందిరములోనికి వచ్చిన ద్రవ్యమంతయు అందులో వేసిరేనని. ఈ రోజున దేవుని యొక్క మందిరంలోనికి వచ్చే ప్రతి బిడ్డ వేసేటటువంటి ద్రవ్యం ఎక్కడుండాలంటే బలిపీఠము దగ్గరగా. ప్రియులారా, గమనించాలి, యెహోవా మందిరంలోనికి ప్రవేశించే ప్రతి వారు వేసేటటువంటి కానుకలు బలిపీఠానికి దగ్గరగా. బలిపీఠము అంటే నా యేసు ప్రభుల వారే. అనగా బలిపీఠము దగ్గర పాప క్షమాపణ కలుగుతుంది. అదే రీతిగా మన పూర్వీకుల కాలంలో అక్కడ పాప క్షమాపణ అయితే ఈ కృపాకాలాన యేసు ప్రభు ద్వారా మనకు పాప క్షమాపణ.
బలిపీఠము రెండు పదార్థాలతో చేయబడ్డది. తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో పొదిగించబడి ఉంటుంది. తుమ్మకర్ర క్రీస్తు ప్రభుల వారి మానవత్వానికి, ఇత్తడి యేసు ప్రభుల వారి దైవత్వానికి సూచన. ఈ రోజున మనం వేసే ప్రతి కానుక బలిపీఠానికి దగ్గరగా ఉండాలి. ప్రియులరా, గమనించాలి. మందిరంలో ప్రవేశించే ప్రతి వారి ఆ కుడి ప్రక్కన దాన్ని ఉంచినప్పుడు ఆ వేసేటటువంటి డబ్బు ద్వారంలో కాపు కాసేటటువంటి యాజకులు ఆ ద్రవ్యం అంతయు అందులో వేసిరి. పెట్టెలో ద్రవ్యము విస్తారముగా ఉన్నదని వారికి తెలియగా రాజు యొక్క ప్రధాన మంత్రియును ప్రధాన యాజకుడును వచ్చి యెహోవా మందిరమందు దొరికిన ద్రవ్యము లెక్క చూచి సంచులలో ఉంచిరి. తరువాత వారు ఆ ద్రవ్యమును తూచి యెహోవా మందిరపు కాపరులకు అనగా పనిచేయించు వారికి అప్పగించిరి. వీరు యెహోవా మందిరమందు పనిచేసిన కంసాలులకును శిల్పకారులకును కాసే పనివారికిని రాతి పనివారికిని యెహోవా మందిరమందు శిథిలమైన స్థలములను బాగు చేయుటకు మ్రాలునేమి చెక్కబడిన రాళ్లనేమి కొనుటకు మందిరము బాగు చేయుటలో అయిన ఖర్చు అంతటికిని ఆ ద్రవ్యము ఇచ్చుచూ వచ్చిరి. ప్రియులారా, దేవుని బిడ్డలుగా మనము ఆలోచించాల్సింది శిథిలమైన మందిరాలు బాగు చేయటానికి బలిపీఠమైన క్రీస్తు ప్రభుల వారి నామంలో ఎందరో మనకిస్తున్నటువంటి ఆ సొమ్ము, ఆ ఇచ్చిన వ్యక్తి యొక్క హృదయం దేవుని ఆలయముగా ఉందా, అది పాడైపోయిందా, మనము జాగ్రత్తగా గుర్తెరిగి దానిని మనం సరిచేయాలి. వారి హృదయాలు సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ఆలయముగా మార్చబడేటట్లు మనము పని చేయాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. నన్ను బాగా గమనించాలి. ఆ రీతిగా ఆ డబ్బంతా కూడా ఖర్చు చేస్తూ వచ్చారు. యెహోవా మందిరమునకు వెండి పాత్రలైనను కత్తెరలైనను గిన్నెలైనను బాకాలైనను బంగారు పాత్రలైనను వెండి పాత్రలైనను చేయబడలేదు. కానీ మరమ్మత్తు పనిచేయు వారికి మాత్రము ఆ ద్రవ్యము ఇచ్చి యెహోవా మందిరమును మరలా బాగు చేయించిరి. మరియు పనివారికి ఇచ్చుటకై ఆ ద్రవ్యము అప్పగింత పెట్టుకునిన వారు నమ్మకస్తులని వారి చేత లెక్క అడుగలేదు.
ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆ ద్రవ్యమును అప్పగించిన వారి దగ్గర లెక్క అడగలేదు. 15వ వచనాన్ని పూర్తి చేశాను. ప్రభు చిత్తమైతే రేపు మిగిలిన విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.